కంపార్ట్మెంట్ లో దొంగ చూడు తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో ఆ గదలాగాడు నీకు ఎలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెళ్ళు గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళు గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ జాల కచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దున కప్పు టీ తాగితే నాకు డేస్ట్ అవుతుంది నాలుగున్నాయినాల్సింది స్టేషన్ సంతకం పెట్టలేదు అని ఎస్ఐ చేస్తుంది ఆడ అలాగే పోతాడు మనకేంటి రెండు సమస్య పంపించు గజాల బాయి సమస్య లేదు రూ నే డరే ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరుగు కోసం సార్ నువ్వు వేసే యాసాలకే చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన పిపాస మరి నా గుండెలో కరీదా ఫీల్ అయిపోద్దాయి అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీష పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడి సార్ జాతక కనిపించాడు వింకి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియర్ నువ్వు వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేస్తు ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే అది మన ఎవరంటే సరిగ్గా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వర కౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితం మారేది రే అది మసీద్ పక్కన షాప్ అప్పదా ఎలక్ట్రానిక్స్ అని అరే భాయ్ బోర్ దుకాణ లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి పూర గలీమే లేడీస్ గా దుకాణం ఉంది కుచే ఉంది సంగతి తర్వాత గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజ్జి సన్ ఆఫ్ అంబలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారిలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు Shavani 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 తీసుకెళ్ చూడరా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా రై గెరా గెరా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌంటర్స్ అలాంటి వెధవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే రైలు కింద పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడేస్తా యుల్సా సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ లోకి వచ్చినా వచ్చి సరెండర్ చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సరే ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్ లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే ఐఎమ్ ఫీలింగ్ షేమ్ ఫర్ ఇట్ దట్స్ ఇట్ నాన్న నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను అలాగే నాన్నగారికి ఏమైనా తినడానికి తీసుకురా అమ్మా నాకు ఆకలి గాలేదు నువ్వు వెళ్ళు అమ్మా అదేంటండి పొద్దు నుంచి మీరు ఏమీ తినలేదు నాకు విషయం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి ఉద్యోగం సంపాదించుకుంటే తండ్రి కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు వాటిలా చెప్తాను

ఐస్కింగ్ యూ వేర్ ఎస్ ద క్యాసెట్ నేను మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాల ఆ క్యాసెట్ నీకు దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకీ నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీ కావాల్సింది నా దగ్గర నిజాం లెట్స్ మేక్ అ ఫ్యాట్ డీల్ వెంకీ